అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
కొంతమంది మహిళలంతా కూడా ఇంట్లోనే ఆహ్, వరలక్ష్మి వ్రతం చేసుకోవాలని కూడా అనుకుంటారు. ఎందుకంటే అందరూ కూడా ఆర్థికంగా ఉండలేరు, ఆడంబరంగా చేసుకోలేరు. కాబట్టి ఇంటి దగ్గర ఇంటి కుటుంబ సభ్యులతో కావచ్చు, పక్క ఇంటి వాళ్ళని పిలిచి చేసుకునేటటువంటి ఈ వ్రత కథ విధానం ఎలా ఉంటుంది? తప్పనిసరిగా అయ్యవారు అవసరమా? లేకుంటే ఏ రకంగా పూజ చేసుకోవాల్సి ఉంటుంది?
ముఖ్యంగా మనం చూసుకుంటే ఇంట్లో ఆచరించేటటువంటి వాళ్లకు నియమాలు అంటే ఇల్లు శుద్ధిగా ఉండాలి, గడపలకు తోరణాలు ఉండాలి, ఇంటికి ముగ్గు ఉండాలి. తర్వాత ఇంట్లో ఏ చోటనైతే నువ్వు అమ్మవారిని ఆరాధన చేసుకోవాలనుకుంటున్నావో ఆ చోటన మంచిగా అలుక్కొని, ఏది పడితే అది కాదు. ఈ మధ్యన అంతా కూడా ఆవుకు సంబంధించినటువంటి పేడ కాకుండా ఏదో రంగుతో ఉన్నటువంటి నీళ్లను కలిపి అలకడం కాదు. ఆవు పేడతో అలికినటువంటి ప్రదేశంలో అమ్మవారు పీటను స్థాపన చేసుకొని దానిపై అమ్మవారిని కలశంలో ఆవాహన చేస్తూ అమ్మవారి పూజ చేయడం అనేటటువంటిదే ముఖ్యమైనటువంటి విధానం. దీనిలో వాడేటటువంటి వస్తువుల్లో ఇందాక నేను చెప్పినటువంటి విషయంలో కూడా పసుపు, కుంకుమ, ఎవరెవరు తాహతు అంటే గాజులు, అమ్మవారికి చీర సమర్పణ కానీ, తొమ్మిది రకాల తొమ్మిది తోరాలతో ఉన్నటువంటి దారము, తొమ్మిది రకాల నైవేద్యము అన్నటువంటి విధానాలు కూడా మనకు పూర్వం నుంచి వస్తూ ఉన్నాయి.
సో అంటే ఎ- ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ముఖ్యంగా చాలామంది సౌభాగ్యం కోసము వరలక్ష్మి వ- వ్రతం చేస్తుంటారు, కొంతమంది ఆ, ధన లాభం కోసం కొంతమంది చేస్తుంటారు. ఈ వరలక్ష్మి వ్రతం చేయడం వల్ల అమ్మవారి కటాక్షం ఏ విధంగా ఉంటుంది?
అమ్మ కటాక్షము అంటే ఆమె చూపు ఎల్లవేళలా ప్రతి జీవిపై ఉంటుంది. వరలక్ష్మి ఆరాధన చేయడం వల్ల లోకం సుభిక్షంగా ఉంటుంది. ఏ సుహాసిని, ఏ ఇంట్లో, ఏ పుణ్యస్త్రీ ఎక్కడ వ్రతాన్ని ఆచరించినా, అది గుడిలో నిండవచ్చు, సామూహికంగా ఎక్కడ పూజలు అయినా కూడా అక్కడ ఉండిండొచ్చు, లేదా తన ఇంట్లో ఉండిండవచ్చు. ఎక్కడ ఆరాధన చేసినా అమ్మ అనుగ్రహం అనేటటువంటిది ఎల్లవేళలా వారిపై, వారింటిపై, ముఖ్యంగా పుత్రపౌత్రాభివృద్ధి మరియు అష్టలక్ష్మి అనుగ్రహము అంటే ధనము, ధాన్యము, సంపద, పుత్రులు, పౌత్రులు, వంశాభివృద్ధి ఇవన్నీ కూడా కలుగుతాయి. అది కాకుండా మనకు ఉన్నటువంటి దారిద్ర్యాన్ని పోడుకు పోగొట్టుకునేటటువంటి అవకాశం వరలక్ష్మి వ్రతం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.